చేరి చెట్టు చెరచును, కుచ్చితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం భావం ఏంటంటే, వేరు పురుగు చేరి వృక్షాన్ని పాడు చేసింది, చీడ పురుగు చేరి చెట్టును పాడు చేసేసింది. అలాగే చెడ్డవాడు మంచివాడు దగ్గరికి చేరి అతన్ని పాడు చేస్తాడు. ఎప్పటికైనా జరుగుతుంది, జరగకుండా ఏమి ఉండదు. ముందేమో నేను చాలా మంచివాడిని, నేను చాలా గొప్ప గొప్ప మనసున్న వ్యక్తిని అని చాలా గొప్పలు చెప్పుకుంటాడు. కానీ అతనికి ఉన్నది చెడు అలవాటు. అతను మంచివాడు అతనితోటి కలిసాక అతని నిజ స్వరూపం బయటపడతాడు. అతన్ని కూడా పాడు చేయడానికి పాడు చేసేస్తాడు. అంతే జరిగేది, అంతే. నా మాటలో ఒక్క మాటలో చెప్పనా? ఇప్పుడు తరుణనే ఉన్నాడు, మంచివాడే కదా. ఆ విధంగానే కదా నేను అతనితో స్నేహం చేసింది. శివన్నే ఉన్నాడు, మంచివాడే కదా. ఆ విధంగానేగా రాజ్యం పల్లవి అన్నారు, మంచివాళ్ళే కదా. అలాగే కొంతమంది చెడ్డ స్నేహితులు ఉంటారు, వాళ్ళకి దూరంగా ఉండాలి.
ఓకే.
ఈ మంచి వాళ్ళు పుణ్యాత్ములు ఉండే అల్పదోషాలు అని చెప్పుకున్నాం చూడండి, ఆ పుణ్యాత్ములకి దగ్గరగా ఉండాలి.
Next.
చెడ్డ వాళ్ళకి దగ్గరగా ఉంటే వాళ్ళ చెడు అలవాట్లన్నీ మనకు వచ్చేస్తాయి.
ఓకే.
నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు, నా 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 మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.